హాయ్ అండి, welcome to నా చేతి వంట. ఈరోజు మనం చూడబోయే కర్రీ టమోటో చిలకడదుంప కూర. ఈ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక 4 ఉల్లిపాయల్ని చిన్న ముక్కలుగా కోసుకోవాలి. తర్వాత గిన్నె పెట్టుకుని 2 గరిటెలు నూనె వేసి, నూనె వేడయ్యాక ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకుని అందులోనే అలాగే కాస్త ఉప్పు పసుపు వేసుకుని ఉల్లిపాయని కాస్త మగ్గనివ్వాలి. ఉప్పు రుచికి సరిపడగా వేసుకోండి. తర్వాత సరిపోలేదంటే చూసుకుని మళ్ళీ వేసుకోవచ్చు మనం, కాబట్టి కాస్త కొంచెం తక్కువే వేసుకోండి. ఎక్కువ వేసుకోవడం వలన ఏమవుతుందంటే మనం ఈ దుంపకి ఉప్పు పట్టేసుకుంటుందండి, కాబట్టి కొంచెం తక్కువే వేసుకొని తర్వాత వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేగింది కదండి. ఇప్పుడు ఇందులో ఒక 4 టమాటా ముక్కల్ని ఇలా ముక్కలుగా కోసుకుని, అలాగే ఒక 6 పచ్చిమిరపకాయలని చీరికలుగా చేసుకుని వాటిని కూడా వేసుకుని వాటిని కూడా కొంచెం నూనెలో బాగా మగ్గనివ్వాలి. టమాటో పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. తర్వాత చిలకడ దుంప ముక్కలను కూడా ఈ విధంగా కట్ చేసుకుని వీటిని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఆ నూనెలో కాస్త వీటిని కూడా మగ్గనివ్వాలి. దుంపలు కూడా మగ్గినాయి కదండి ఇప్పుడు బాగానే. ఇందులో ఇప్పుడు కారం వేసుకుందాం. నేను చిన్న గరిటె మూల 2 స్పూన్లు వేసుకుంటున్నానండి. 1 స్పూన్ కారం అయితే సరిపోతుంది. ఈ కారం కూడా కాస్త నూనెలో మగ్గేటట్టుగా మగ్గించుకుందాం, పచ్చివాసన లేకుండా. ఒక 2 నిమిషాలు అలా కలుపుకుని కాస్త మగ్గనిస్తే మగ్గుతుంది. కారం కూడా మగ్గింది కదండి. ఇప్పుడు ఒక 300 ml నీళ్ళు పోసుకుందాం. ఒక పావు లీటర్ కన్నా ఎక్కువ అండి, 300 ml అయితే సరిపోతుంది. నీళ్ళు కూడా వేసుకుని కలుపుకుని మూత పెట్టి ఉడకనిద్దాం. ఒక 2 నిమిషాలు హై ఫ్లేమ్లోని, అలాగే ఒక 5 నిమిషాలు సిమ్లోని పెట్టుకుని కూరని ఉడకనిద్దాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దామండి. ఉడికింది కదండి, చాలా మటుకి వాటర్ అంతా ఇంకిపోయింది. ఇంకాస్త వాటర్ మాత్రమే ఉంది. ఇంకాసేపు మనం ఉడకనిద్దాం. ముక్క ఉడికిందో లేదో మనకు తెలియాలంటే గరిటతో కాస్త ఇలా నొక్కి చూస్తే తెలుస్తుందండి. స్మూత్గా కట్ అవుతుంది. స్మూత్గా కట్ అయిందంటే ఉడికినట్టే. ఇప్పుడు ఉప్పు కారం ఏదైనా సరిపోకపోతే చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఉడకాలి కదా కాబట్టి. కూర రెడీ అయిపోయిందండి. ఆఫ్ చేసాక ఇంకా గట్టి పడుతుంది. పొటాటో కదా, ఆఫ్ చేసాక కూడా ఇంకా గట్టి పడుతుంది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండి చిలకడదుంప టమాటా కూర రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి కామెంట్ పెట్టండి.